Hi hello welcome to our channel Rahul talks from England. ఏంటంటే ఈ వీడియో కొత్తగా అవుట్ ఆఫ్ the box వచ్చి చేయాలనుకుంటున్నాను. ఏంటయ్యా అంటే అది అసలు మాకు ఇండియా నుంచి వచ్చిన తర్వాత మీకు తెలిసింది, అది ఇండియా నుంచి వచ్చిన తర్వాత బిజీ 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 స్కెడ్యూల్ ఉంది. ఆల్మోస్ట్ త్రీ వీక్స్ అవుతుంది ఇండియా నుంచి వచ్చి, ఫుల్ బిజీ స్కెడ్యూల్. అసలు ఆ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఏంటంటే అసలు ఎటువంటి టైం స్పెండ్ చేయలేకపోతున్నాం పిల్లలతో కానీ నా వైఫ్తో కానీ. I mean నేను డ్యూటీకి వస్తుంటే తను వెళ్తుంది, తను తను నేను డ్యూటీకి వస్తుంటే తను ఇంట్లో ఉంటుంది, నేను ఇంట్లో ఉంటే తను డ్యూటీకి వెళ్తుంది అనమాట. అలా అబ్రాడ్ లైఫ్ చాలా పెథటిక్గా ఉంటుంది. ఇక్కడ మనం ఊహించిందంతా ఉండదు. ఇవాళ ఏంటంటే స్పెషల్గా కొంతమందికి మనలాగా అసలు ఇక్కడ లైఫ్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అని అసలు మేము ఇవాళ టైం దొరికింది మాకు ఇవాళ ఫ్యామిలీతో. అది ఒక ఫుల్ డే అని నేను చెప్పలేను కానీ ఒక ఈవినింగ్ దొరికింది టైం, ఒక ఫుల్ family కలిసి స్పెండ్ చేయాల్సిన ఒక ఈవినింగ్ దొరికిందనమాట. ఆ ఈవినింగ్ అసలు ఎలా ఎలా I mean ఎలా ఎంజాయ్ చేసాము, ఎటువంటి ఫుడ్స్ వండుకున్నాము, అసలు ఎలా వైండప్ అయింది అనేది మీకు చూపించాలనుకున్నాను. ఎందుకంటే అబ్రాడ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇదే టైం టైం టైం. అసలు ఇక్కడ టైం అనేది చాలా వాల్యుబుల్ అనమాట. ఆ టైంని, ఆ వచ్చిన టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏదో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామని కాదు, మనలాంటి ఎన్ఆర్ఎస్ ఫ్యామిలీస్కి, మనలాంటి స్టూడెంట్స్కి, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, మనలాంటి ఎవరైతే ఇక్కడ దేశాల దాటి ఇక్కడ పనులు చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఈ వీడియో అసలు I mean ఒక మోటివేషనల్గా ఉండాలని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఫాలో అవ్వండి. అసలు ఏంటి, అసలు ఎక్కడి నుంచి ఏంటి, ఏం స్టార్ట్ అయింది అనేది let's follow. And మా పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మూవీస్ చూస్తున్నారు. ఏం సినిమా చూస్తున్నారు చెర్రీ అండ్ జాయ్?
తమ్ముడు.
తమ్ముడు మూవీ చూస్తున్నావా? Are you enjoying?
కానీ ఇతను పాపకం లేదు.
పాప్కార్న్ లేదా? మరి నువ్వు మూవీస్కి not allowed కదా, అందుకే ఇంట్లో మనం ఎప్పుడు ఓటీటీస్లోనే సినిమా చూస్తాం అనమాట. Am I correct?
Right.
Right. Yes, Joy Joy గాడికి బాగా సిగ్గు అనమాట వీడియోస్ అంటే. He doesn't like to be socialized. And ఏం సినిమా చూస్తున్నారు అంటే మా వాళ్ళు తమ్ముడు మూవీ ఓటీటీలోకి రిలీజ్ అయింది కాబట్టి తమ్ముడు మూవీ చూస్తున్నారు. చూసారు కదా Joy Cherry I mean cinema చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు చెర్రీ టర్న్ అయిపోయింది. ఇంకా వాళ్ళ మమ్మీ మా కోసం స్పెషల్, మా ముగ్గురి కోసం ఏం స్పెషల్ చేస్తుంది అనేది మీకు చూపిస్తాను. Okay, let's follow.
చూడండి నా వైఫ్ ఏం చేస్తుందో.
Chicken biryani, chicken biryani, chicken biryani, paneer paneer paneer
మేము ఇది home home tour చేయట్లేదు, just తను చాలా రోజుల తర్వాత టైం దొరికింది, మేము కలిసి స్పెండ్ చేయటం. కిచెన్ ఏమి ప్రీ ప్లాన్డ్గా ఏమి అరేంజ్ చేయలేదు, ఇంకా చెత్తగా అలానే ఉంది కిచెన్, చెత్త Kitchen అలానే ఉంది.
paneer chicken paneer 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 paneer.
చెర్రీ గాడేమో మమ్మీ పన్నీర్ కర్రీ చేస్తుంది అండ్ పన్నీర్లో బిర్యానీ, పన్నీర్ బిర్యానీ చేస్తుంది అని చెప్తున్నాడు చెప్తున్నాడు అంతేనా? పన్నీర్ బిర్యానీ రా.
అది తినేయాలనిపిస్తుంది.
అండ్ ప్రిపరేషన్ స్టార్ట్ అయిందనమాట.
బాగుంటుంది తింటే. అలా చేయవు,
జస్ట్ ఇందాక చెప్పినట్టు ఏంటంటే మనం దేశాలు దాటి వచ్చి
అలా చేయవు.
టైం టైం అనేది చాలా వాల్యుబుల్ ఇక్కడ. మనకి టైంకి ఏది దొరకదు, టైంకి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలన్నా దొరకదు అనమాట. ఇలాంటి దొరికిన మూమెంట్స్లో ఏంటంటే మాకు ఇండియా నుంచి వచ్చిన తర్వాత బాగా హోమ్ సిక్ ఫీల్ అయ్యామన్నమాట.
మనం అక్కడ తీసుకొచ్చా నాకు పీస్ ఇవ్వు, నాకు పీస్ ఇవ్వు, ఇంకో పీస్
ఇవన్నీ తట్టుకోవడానికి, హోమ్ సిక్ ఉన్న తట్టుకోవడానికి ఏంటంటే మాకు
తినకూడదు ఇది.
piece piece piece
I mean time లేదు కలిసి స్పెండ్ చేయడానికి. ఇలా పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇంట్లోనే ఉన్నారు, ఎటు తీసుకెళ్ళలేకపోతున్నాం వాళ్ళని, ఎందుకంటే మా డ్యూటీస్ వల్ల.
ఫ్రై చేసిన తర్వాత తినాలి.
Paneer ఎప్పుడు తినలేను.
మా డ్యూటీస్, నాకు డ్యూటీ ఉంటే తను ఆఫ్ ఉంటుంది, తను ఆఫ్ ఉంటే నాకు డ్యూటీ ఉంటుంది.
పన్నీర్ని పన్నీర్ని మామూలుగా తినలేను.
ఇలా అంతేనా?
అంతే.
Daddy
ఏం చేస్తున్నావు మా ముగ్గురి కోసం?
paneer paneer
Pulao rice and paneer curry.
Pulao rice and
pulao rice biryani.
Paneer curry first time try చేస్తున్నాను.
okay, fantastic. ఓకే, ఎందుకు చేయాలనిపించింది ఫస్ట్ టైం ట్రై?
ఎందుకంటే వచ్చినప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ డ్యూటీస్ ఉండడం వల్ల పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు లేదు.
ఓకే
సో నా చేతితో వాళ్ళకి ఏదన్నా మంచిగా
ఓకే
చేసి పెడితే అది సాటిస్ఫాక్షన్ ఉంటుంది as a మదర్గా.
Give give me give me give
okay wait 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 okay.
అంతే, అంతకుమించి ఏం లేదు.
And paneer బిర్యానీయా పన్నీర్ కర్రీయా?
పన్నీర్ కర్రీ.
ఓకే, ఇది నీ కిచెన్ ప్రపంచం కదా, సారీ నా ప్రపంచం కూడా, ఎందుకంటే నేను కూడా వంట చేస్తున్నాను కాబట్టి,
అవును, ఇక్కడ అందరూ షేరింగ్.
baby shark.
నేను కూడా ఇక్కడ వంట చేస్తున్నాను కాబట్టి యూకేలో.
Paneer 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 friends paneer friends paneer
నువ్వు లేనప్పుడు నా ప్రపంచం ఇది.
Cherry showing that this is paneer.
paneer
ఒక చిన్న ఇది మినీ కిచెన్ టూర్ అనుకోండి. అందులో
holy cow paneer వస్తుంది.
where there is a tea there is a love.
పన్నీర్లో sugar ఉంటుందా?
ఇప్పుడు చూస్తున్నారు మీరు టైం మాకు నైన్ ఫార్టీ అయింది.
పన్నీర్లో షుగర్ ఉంటుందా? అంటే జూన్ వస్తే అలా కనిపించిందా?
ఇప్పుడు మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము. నేను వెళ్ళి గ్రాసరీ షాప్కి వెళ్ళి ఇప్పుడే అన్ని గ్రాసరీస్ తేవడం తేవడం అయింది. ఇంకా నా వైఫ్ ఓకే, ఇప్పుడు మన వ్యూవర్స్కి అసలు ఫస్ట్ ఏం చేయాలి ఏంటని అందులో ఏంటి అది చేసావేంటి?
ఇది పలావ్ రైస్ చేసా, మిల్లి మేకర్ వేసి చేసా.
ఓకే, నువ్వు ఎప్పుడు కుక్కర్లో చేస్తావు కదా?
అంటే మామూలుగా కుక్కర్లో కొంచెం ఎందుకులే అని టైం ఉంది కదా మంచిగా చేద్దాం, హడావిడిగా ఉన్నప్పుడు కుక్కర్లో చేస్తాను.
ఓకే డన్, ఓకే డన్.
ఇప్పుడు నాకు చాలా టైం ఉంది, పీస్ఫుల్గా చేద్దామని స్టార్ట్ చేశాను.
అదే కానీ నా వైఫ్ మంచి షెఫ్ అనమాట. ఎందుకంటే నా వైఫ్ కూడా ఎక్కువగా నా మీదే ప్రయత్నాలు చేసింది, నా మీదే ఎక్స్పెరిమెంట్ చేసింది.
మమ్మీ పని
అది సక్సెస్ అయింది. ఎందుకంటే తన ఇంట్లో ఉన్నప్పుడు
కేర్ఫుల్ కేర్ఫుల్
ఒకటైనా
వాళ్ళ చిన్నమ్మలు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు టేక్ కేర్ చేయడం వల్ల తను వంట చేయటానికి అంత స్కోప్ రాలేదు. ఇంకా మాకు పెళ్ళైన తర్వాత అప్పటి నుంచి వంట అనేది స్కోప్ నేర్చుకుందనమాట.
పడిపోయింది అక్కడ.
ఓకే ప్లీజ్.
ఇప్పుడు జాయ్తో కూడా పన్నీర్ వేపిస్తుంది. కాకపోతే పన్నీర్ మరీ పెద్ద కట్ చేసా, చిన్న కట్ చేయాలి ఇంకా అని నేను అనుకుంటున్నాను.
లేదు సరిపోయింది, కొంచెం స్కీజ్ అవుతాయి కదా అని ఆపేయండి.
ఓకే గ్యాస్, ఇది మా కిచెన్.
కిచెన్ బాగాలేదని ఏమనుకోవద్దు.
మన ఆంధ్ర తెలుగు మనం వంటలో వండుకుంటే మన కిచెన్ ఎలా ఉంటుందో, మొత్తం ఇల్లు ఎలా ఉంటుంది, ఆయిల్ పడేసి ఎంత ఉంటాయి చూడండి. ఇది మా వాటర్. ఇది మనం ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఏం చెప్పదలుచుకుంది నేను, యూకేలో ఏంటంటే మనం ఎప్పుడు ఈ ఈ వాటర్ చూస్తున్నారు కదా, ట్యాప్ వాటర్, ఈ ట్యాప్ వాటరే తాగుతారు అందరూ.
ఏం మమ్మీ?
ఇవన్నీ నార్మల్ వాటర్ అనమాట. Any I mean chlorinated water హెల్త్కి మంచిదే, కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. ఇందులోనే మనకి hot water, I mean cold water కూడా వస్తుంది అనమాట.
టచ్ చేస్తే ఆడియన్స్
ఇకపోతే మేము ఏంటంటే కొంచెం మినరలైజ్డ్ వాటర్ తాగాలని ఇక్కడ ఇందులో మేము ఈ ఇది బ్రీటా కంపెనీ, యూకేలో ఉన్న వాళ్ళు ఎవరైనా యూకేలో ఉన్న వాళ్ళకి యూకేలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. ఇంకెవరికైతే తెలియలేదు వాళ్ళు వాడండి. ఇది మంచి కంపెనీ, ఇది మనకంతా మినరలైజ్డ్ వాటర్. లైక్ ఫిల్టర్స్ మార్చుకోవాలంతే. ఆన్లైన్లో కొట్టినా మీకు వస్తుంది అనమాట. ఫిల్టర్స్ మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఒక్క నిమిషం.
ఆ దగ్గర ఉంది కదా.
ఈ లోపల నా వైఫ్ ఆనియన్స్ కట్ చేస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చెప్తుంది అనమాట.
ఇప్పుడు కర్రీ షూట్ చేస్తున్నావా?
కర్రీ ఏం షూట్ చేయట్లేదు, జస్ట్ వే ఆఫ్ కుకింగ్ నీకు నేను మన వ్యూవర్స్కి చూపిస్తున్నాను అంతే. Let them see, let them enjoy, let them taste. వాళ్ళు కుక్ చేస్తారు, I mean వాళ్ళు కుక్ చేసిన తర్వాత వాళ్ళు ఆ పన్నీర్ యొక్క టేస్ట్ని తెలియాలి కదా.
Not taste.
ఇది నేను చెప్పాను కదా, ఇది ఫిల్టర్ అనమాట. ఫిల్టర్స్ ఇలా ఉంటాయి సేమ్. మనం ఈ ఫిల్టర్ని మార్చుకోవటమే. అక్కడ మనకి బ్యాటరీ ఇస్తాడు, ఆ బ్యాటరీ లెవెల్స్ అనేది తగ్గిపోతే అప్పుడు మనం ఫిల్టర్ మార్చుకోవాలన్నమాట. ఓకే, ఏంటి సార్ మా ఇంట్లో వీడు the the most most cunning fellow, and మా ఇంట్లో వీడే రూలర్ అనమాట. చూడండి ఎంత నాటికి కొట్టేసి వెళ్ళిపోతున్నాడు. అది గైస్ కుకింగ్. అది ఇంకా తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను అనమాట.
ఫస్ట్ ఫ్రై చేయాలి.
ఓకే
ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ టమాటా గ్రేవీ చేసుకుని అందులో యాడ్ చేయాలన్నమాట.
ఓకే
సో ఇప్పుడు నేను వీటిని ఫ్రై చేస్తున్నాను.
ఓకే
సారీ గైస్, నేను పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, ఫస్ట్ టైం పన్నీర్ ట్రై చేస్తున్నా, అది రాహుల్ మీదే. మీరు అప్పుడే ట్రై చేయకండి, రాహుల్ తిన్న తర్వాత సేఫ్గా ఉన్నాడని నేను అప్డేట్ ఇస్తే అప్పుడు మీరు ట్రై చేయండి.
ఓకే let's see. ప్రతి ఎక్స్పెరిమెంట్ నా మీదే కదా పెళ్ళైన దగ్గర నుంచి.
అంతే.
Hi guys, paneer బిర్యానీయా మిల్ మేకర్ బిర్యానీ అనేది ఇప్పుడు సగం ప్రాసెస్లో ఉంది. ఆ సగం ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంది ఏంటి అని మనం చూద్దాం రండి. Let's come. ఇది ఇంకెంత టైం పడుతుంది?
పన్నీర్ బిర్యానీ కాదు అది, అది మిల్ మేకర్ పులావ్. అది అంటే వెజిటేబుల్ పులావ్.
ఓకే, pulao, vegetable pulao.
అది అన్ని వెజ్జెస్ అన్ని వేసి చేశాను అనమాట.
Okay ఓకే,
ఇంకా అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది ఒక టెన్ మినిట్స్.
ఇది ఆఫ్ ప్రాసెస్లో ఉంది. ఇది మీరు చూస్తున్నారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అది అది ఏంటి ఇంకా ఎప్పుడు వేసావు కదా అది?
లేదు ఇంకా అవ్వాలి, కొంచెం పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత అప్పుడు.
ఓకే, అది ఇప్పుడు నేను నిన్ను అడుగుతాను, అసలు నీకు ఎలా అనిపిస్తుందా అంటే, మనం ఇప్పుడు వ్యూవర్స్కి ఈ వీడియో ఎందుకు చేయాలనుకుంటున్నానంటే, మనలాంటి అబ్రాడ్ దేశం కాని దేశం వచ్చేసి ఇలా ఒక ఒక దేశంలో ఉంటున్నాం, నివసిస్తున్నాము, పని చేసుకోవడానికి వచ్చాము, పిల్లలకి సెలవులు, చాలామంది ఫ్యామిలీస్కి ఏంటంటే I mean ఫ్యామిలీతో గడపడానికి టైం దొరకదు, పిల్లలతో గడపడానికి టైం దొరకదు అనమాట. ఇప్పుడు మనకి అంటే అసలు ఏదో మనకి చెప్పేవాళ్ళు, సినిమాలో చూపించేవాళ్ళు అసలు ఏంటి నిజంగా family కోసం టైం స్పెండ్ చేయలేరా అని అనిపించేది నాకు. ఇప్పుడు ఏంటంటే అసలు నాకు ఇది నిజంగా నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నాను.
సేమ్ నా సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది రాహుల్.
ఏంటంటే ఇప్పుడు మనం సెవెంత్ వచ్చాము మేము. ఏంటంటే మేము సెవెంత్ వచ్చాము ఇండియా నుంచి యూకేకి ఆఫ్టర్ వెకేషన్ తర్వాత, వన్ మంత్ ఆఫ్ వెకేషన్ తర్వాత. వెకేషన్ నుంచి వచ్చిన తర్వాత తను డ్యూటీకి వెళ్తుంది, నేను ఇంట్లో ఉంటున్నాను. ఇందాక నుంచి చెప్పేది మీకు అదే, ఇక్కడ అబ్రాడ్లో ఏంటంటే లైఫ్స్ ఇలా ఉంటాయి. కాకపోతే మనం ప్లాన్ చేసుకున్న విధంగానే ప్రతిదీ మూవ్ ఆన్ అవుతుంది. కాకపోతే నాకు నీ నుంచి ఒక సజెషన్ కావాలి, నువ్వు ఎలా బ్రెయిన్ని కోపప్ చేస్తున్నావు, ఇలా మనలాంటి వ్యూవర్స్కి చాలా మందికి ఉపయోగపడుతుంది నువ్వు ఇచ్చే ఇన్పుట్. అసలు ఎలా పిల్లలు, హస్బెండ్, వర్క్ లైఫ్ని నువ్వు ఎలా దాన్ని బ్యాలెన్స్ చేయగలుగుతున్నావు అనేది కావాలన్నమాట.
మ్యా
ఆపేసాను. లాలి, ఇప్పుడు నీ టర్న్. ఇందాక నేను నిన్ను ఒక సజెషన్ అడిగాను కదా, వర్క్ లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు ఏంటి, మనం ఇండియా నుంచి యూకే వచ్చిన తర్వాత ఆఫ్టర్ వెకేషన్ ఇప్పుడు నిజంగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్తే మనకి టైం తెలియట్లేదు. ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు ఆగస్ట్ అంతా సమ్మర్ హాలిడేస్. మనం వాళ్ళని ఎప్పుడు దాకా ఇప్పుడు దాకా నాకు తెలిసి ఐ స్ట్రీట్ది ఐ స్ట్రీట్కి ఒకటి రెండు సార్లు తీసుకెళ్ళాం మనం. కానీ చాలా ప్లాన్ చేసుకున్నాము, లండన్ అయ్యి వెళ్ళాలని, సీ అక్వేరియం వెళ్ళాలని, మేడం టుసార్ట్స్ వెళ్ళాలని చాలా ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఏది వర్కౌట్ అవ్వట్లేదు. ఇప్పుడు అసలు నువ్వు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నావు వర్క్ లైఫ్ని, పిల్లల్ని, నన్ను? అసలు నీ యొక్క సజెషన్ ఫ్యూచర్ నర్సెస్కి కానీ ఫ్యూచర్ హౌస్ వైఫ్స్ కానీ ఎవరైతే యూకే రావాలనుకుంటున్నావు వాళ్ళకి నీ అంటే నీ నీ యొక్క సజెషన్ ఎలా ఇస్తున్నావు? నువ్వు ఒక మనం యంగ్ బడ్డింగ్ స్టేజ్లో ఉన్నా కానీ నీ సజెషన్ నువ్వు ఫ్యూచర్ ఎన్హెచ్ఎస్ ఎంప్లాయీస్కి, ఫర్దర్ యూకేలో పనిచేసే హౌస్ వైఫ్స్కి ఏమి ఇవ్వాలనుకుంటున్నావు కొంచెం చెప్పు.
అబ్రాడ్ వచ్చి పిల్లలతో ఉన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ మేనేజ్ చేసుకోవాలంటే వర్క్, నెక్స్ట్ వచ్చి కుకింగ్ కానీ పర్సనల్ లైఫ్ కానీ చాలా బర్డెన్గానే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మెయిన్ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలన్నమాట. పార్ట్నర్ కాకపోతే పిల్లలు కూడా అర్థం చేసుకునే వాళ్ళు దొరికారు నాకు. ఆ విషయంలో చాలా అదృష్టవంతురాలిని. మెయిన్ ఏంటంటే ఇండియా నుంచి వచ్చిన తర్వాత అస్సలు టైమే లేదు. ఒక వన్ వీక్ అయితే నేను సిక్ అయ్యా. తర్వాత పిల్లలకు కొంచెం హోమ్ సిక్ ఫీల్ అయ్యారు. రాహుల్ అయితే స్టిల్ ఇప్పటికీ హోమ్ సిక్ ఫీల్ అవుతుండు. కాకపోతే ఏంటంటే అడ్జస్ట్ అవ్వాలి. మనం వచ్చిన పర్పస్ ఏంటి, మనం ఎందుకు వచ్చాం ఇంత దూరం పేరెంట్స్ని వదిలి రావడం అనేది ఏంటంటే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సో హోమ్ సిక్ అంతా పక్కన పెట్టి మెయిన్ ఏంటంటే పిల్లలు రాహుల్ సిక్ అయినప్పుడు నేను అస్సలు సిక్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళని ప్యాంపర్ చేయడానికే నాకు టైం అంతా సరిపోయింది. వాళ్ళు సిక్ అయ్యి నేను ఎమోషనల్గా మాట్లాడితే ఏంటంటే అక్కడే టైం అంతా అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చి ఒకరినొకరు ఓదార్చుకోకపోతే మనకి టైం దొరకదు. నెక్స్ట్ వచ్చి వాళ్ళు ఆ మోడ్లో నుంచి బయటికి రాలేరు. సో అది నెక్స్ట్ వచ్చి పిల్లలు ఏంటంటే వచ్చారు, ఒక టూ వీక్స్ స్కూల్కి వెళ్ళారు. తర్వాత సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి. సమ్మర్ హాలిడేస్ ఇచ్చి దగ్గర దగ్గరగా టెన్ డేస్ అవుతుంది. కాకపోతే స్టిల్ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. అక్కడికి తీసుకెళ్ళాలి, ఇక్కడికి తీసుకెళ్ళాలి అని చాలా ప్లాన్లు చేసుకున్నాం. కాకపోతే తీసుకెళ్ళలేకపోయాం. కాకపోతే పిల్లలు కూడా ఈ విషయంలో మమ్మల్ని చాలా అర్థం చేసుకున్నారు. అది నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఫస్ట్ వర్క్ లైఫ్ ఎట్లా అంటే మెయిన్ ఏంటంటే ఎక్కువ ఫ్లెక్సిబుల్ షిఫ్ట్స్ చేస్తున్నా. రాహుల్ ఎక్కువ మార్నింగ్ షిఫ్ట్లకి వెళ్తాడు థియేటర్లో, నేనంటే వార్డులోనే కాబట్టి నైట్ షిఫ్ట్లు ఎక్కువ చేస్తా. తను మార్నింగ్ వెళ్ళడం, నైట్ నేను వెళ్ళడం అట్లా ఉంటుంది. పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి టైం దొరకట్లేదు. సో అందుకే నేను నైట్ షిఫ్ట్లు ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకంటే డే టైం అంతా పిల్లలతో స్పెండ్ చేసి నైట్ టైం ఎలాగో వాళ్ళు పడుకుంటారు, రాహుల్ మేనేజ్ చేసుకోగలుగుతాడని నేను నైట్ షిఫ్ట్లకి వెళ్తున్నా. ఇంకా అట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ప్రతి విషయంలో ఏంటంటే మనకి టెన్షన్స్ ఉంటాయి, పేరెంట్స్ నుంచి దూరంగా ఉన్నామన్న హోమ్ సిక్ ఉంటుంది. కాకపోతే యాజ్ ఏ పేరెంట్స్గా మనకి పిల్లలు ఉన్నప్పుడు చూసుకోవడానికి మనం హోమ్ సిక్ ఫీల్ అవ్వడం కంటే మన పిల్లల మీద ఎక్కువ కేర్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. నా సజెషన్ ఏంటంటే ఎవరైతే పిల్లలతో ఉండి యూకే లైక్ ఏ అబ్రాడ్ కంట్రీస్లో ఉన్నా వాళ్ళు ఏంటంటే వచ్చిన ఒక three months four months home sick feel అవుతారు. తర్వాత వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల మీదకి వెళ్ళిపోయింది, వర్క్ మీదకి వెళ్ళిపోయింది. సో హోమ్ సిక్ ఫీల్ అవ్వకుండా వాళ్ళు చేసుకోవాల్సిన పనితో ఫ్లోలో వెళ్ళిపోవాలన్నదే నా సజెషన్, అంతకుమించి ఏం లేదు. ఫస్ట్లో నాకు ఇక్కడికి వచ్చి సెట్ అవ్వడానికి సిక్స్ మంత్స్ పట్టింది. ఇట్లా ఇంట్లో ఇంట్లో కానీ వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి కూడా నాకు చాలా భయం వేసేది అనమాట. అలా అలా సిక్స్ మంత్స్కి నేను కొంచెం గెట్ ఇన్ అయ్యి జాబ్ రావడం, ఇంకా తర్వాత ఇంకా వర్క్‌తో పాటు నేను కూడా అట్లా, అట్లా, అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంకేంటంటే వర్క్ లైఫ్ అంటే మెయిన్ నేను ఎక్కువ సజెస్ట్ చేసేదేంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే చోట వర్క్ చేసుకునేలాగా అట్లా ఉంటే బాగుంటది. నెక్స్ట్ వచ్చి ఎక్కడ చేసినా గానీ పిల్లలకి చైల్డ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ వాళ్ళొక షిఫ్ట్స్‌ని వాళ్ళు ఫ్లెక్సిబుల్ చేసుకుని, వాళ్ళ వాళ్ళ మేనేజర్‌తో మాట్లాడుకుని, మంచిగా పిల్లలకి టైమ్ స్పెండ్ చేసి, ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎవరు బయటికెళ్ళి తిరగడం, ఫ్రెండ్స్ అట్లా ఏముండదు. సర్కిల్ ఏముండదు. ఎవరింట్లో వాళ్ళు తలుపులేసుకుని అట్లా ఉంటారు. పిల్లలైతే వెదర్ కోసం తెలిసిందే కదా! మంచిగా వెదర్ ఉంటే బయటికెళ్ళడానికి, తీసుకెళ్ళడానికి సోర్స్ ఉంటది. ఇంకా లేకపోతే ఇంట్లోనే ఉండాలి. అది కూడా మనం చూసుకోవాలి. అదొకటి. ఇంకా పిల్లల కోసం మనం అన్నీ సాక్రిఫైస్ చేయాల్సిందే. మన హ్యాపీనెస్ కానీ కొంచెం సమ్‌టైమ్స్ పర్సనల్ లైఫ్ కూడా మనం సాక్రిఫైస్ చేయాల్సొస్తది. కాకపోతే ఏం కాదు. కొంచెం పిల్లలు పెద్దయిన తర్వాత టైం అంతా మనదే అన్నది నా ఫీలింగ్ అనమాట. అంతే, అంతకు మించి సజెషన్స్ ఏమి ఇచ్చేంత పెద్ద గొప్పదాన్నేం కాదు. జస్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యా అనమాట. కాకపోతే మదర్‌గా నాకైతే చాలా అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. కాకపోతే నేను దేంట్లోనూ ఫీల్ అవ్వను. ఎందుకంటే నా పిల్లలు నన్ను అర్థం చేసుకుంటారు. ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తారు. I am so lucky. Thank you.
Thank you for your valuable suggestion.
<chuckles>
It may let's see it may help for further upcoming females to U K.
Yeah! Maybe. <chuckles>
And curry మధ్యలో ఎంతవరకు వచ్చిందో, ఈ మాటల్లో పడిపోయి కర్రీ ఏమైనా మాడగొట్టావా ఏంటి?
ఏం మాడగట్లే. ఆనియన్స్ స్టిల్ ఇంకా మగ్గుతున్నాయన్నమాట.
మాడగొట్టలేదు. ఓకే, ఈ గ్యాప్లో మా పిల్లలు ఏం చేస్తున్నారు అనేది చూద్దాం.
<chuckles>
ఏం చేస్తున్నారా?
My body, my my body.
What is that?
What?
అదిగోండి మా ఇవాన్ రిచర్డ్స్,
Why?
అదిగోండి మా Vihaan Richards. He so naughty. వీడిని మాత్రం నమ్మొద్దు మీరు.
What? <laughs> C S K Cup.
చూడండి ఎలా వస్తున్నాడండి.
C S K Cup.
మా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇవాన్ వచ్చేసి విరాట్ కోహ్లీ ఫ్యాన్ అనమాట. మా చిన్నవాడు వచ్చేసి ఇవాన్ విహాన్ చిన్నవాడు. వీడు వచ్చేసేమో ఎవరి ఫ్యాన్ రా నువ్వు?
Dhoni. Dhoni.
M S Dhoni fan. And నువ్వు ఎవరి ఫ్యాన్ రా?
Virat Kohli.
Virat Kohli. Virat Kohli అంటే చాలా చాలా ఇష్టం అనమాట.
Second, second, second.
Who is that?
Sachin I, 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 I like charging.
Sachin Tendulkar. Okay, ఇప్పుడు RCB ఎన్నిసార్లు కప్పు కొట్టింది? మీ చి మీ సిఎస్కే ఎన్నిసార్లు కప్పు కొట్టిందిరా?
Hey!
చూడండి అసలు ఎలా చెప్తున్నారు. కానీ ఎవరు గొప్ప?
Daddy. C S K.
CSK.
April
అది పిల్లలు ఖాళీగా ఉన్న టైంలో ఇలా fighting చేసుకుంటూ ఉంటారు, లేదా ఇలా మూవీస్ చూస్తారనమాట.
C S K. C S K. C S K. C S K.
ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మనం చూద్దాము. Let's see. Pulao rice అండి, ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. స్మెల్ మాత్రం అదిరిపోయింది లల్లి.
And paneer curry. అది పన్నీర్ తర్వాత ఏం వేసావు లల్లి? పన్నీరు ఫస్ట్ ఫ్రై చేసావు, తర్వాత
ఆనియన్స్ వేసా.
ఆనియన్స్ వేసావు, తర్వాత
ఆనియన్స్ వేసిన తర్వాత అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి paste వేసా.
Okay, very good, fantastic.
తర్వాత
Paneer ఒక టేస్ట్ వచ్చా daddy?
No daddy, after after cooking everything మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు టేస్ట్ చేయొచ్చు. ఓకే, మా వాడు చూడు చాలా సీరియస్ చూస్తున్నాడు, పన్నీర్ టేస్ట్ చేయొచ్చా లేదా అని.
డాడీ చూపి డాడీ. తమ్ముడా తమ్ముడా
చూడు కొట్టేస్తున్నాడు. Go and play, go,
bye.
bye. And curry on the ప్రాసెస్లో ఉంది. అసలు ఏంటి, మేము మా dine out or dine in ఏదన్నా అనుకోండి, వీకెండ్ ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ దొరికింది కాబట్టి ఇంకా మనం ముందు ముందు ఇంకా ఉంది. Let's follow us. Lali, curry ఎంతవరకు వచ్చింది ఇంకా ఇప్పుడు? వెయిట్, కర్రీ
కర్రీ అయిపోయింది, ఇంకా ఆఫ్ ఆఫ్ చేసేస్తా.
ఓకే చూపించవచ్చా?
ఆ, ఇట్లా అయితే ఇలా వచ్చింది output.
Wow, the smell is super. And try చేయాలని వెయిట్ చేస్తున్నా. చాలా బాగుంది ఈ paneer curry, cashew paneer curry with pulao, meal maker cashew pulao, అంతేనా?
క్యాష్ పులావ్ కాదు, మిల్ మేకర్ పులావ్ అంతే.
ఓకే సరే జాయ్, నువ్వేంట్రా?
కర్రీ అయితే అయిపోయింది, కుకింగ్ ప్రాసెస్
What you want?
నేను ఒకటి చెప్తాను.
అయిపోయినట్టే.
What you want?
అప్పుడు ఏమి ఇది జో ఇది జో
Mo go go go. Lalli మళ్ళీ ఏం చేస్తున్నావు?
పిల్లల కోసమని కొంచెం పెరుగు చట్నీ చేస్తాను.
పెరుగు చట్నీ ఏంది ఇంత చిన్నగా ఉంది?
పిల్లలేగా తినేది కానీ
ఏ నా కోసం వద్దా?
నువ్వు ఎలాగో కర్రీ తింటావు కదా.
Okay done. పిల్లల కోసం పెరుగు చట్నీ ఇన్ ఏ బౌల్, చిన్న పెరుగు చట్నీ, కొంచెం పెరుగు చట్నీ. హా గాయ్స్, ఫైనల్గా అయితే తినే మూమెంట్ వచ్చేసింది. Lalli, are you set and well prepared and రెడీయా మాకు సర్వ్ చేయడానికి?
ప్లేట్లు తీసుకెళ్తున్నా ఇప్పుడైతే.
ఓకే Okay done.
ఫుడ్ అవన్నీ అక్కడ పెట్టాలి.
మేము వెల్ ప్లాన్డ్గా మా వాళ్ళు ఏదో వీడియోలో షార్ట్స్ చూస్తున్నారు. ఇప్పుడు ఇదేంటి Lalli?
Rice, Pulao rice.
Okay done.
దండయాత్ర అంటే ఇదేనేమో. ఎందుకంటే ఈ గోల్ కీపర్ దగ్గరికి బాల్ రాగానే అందరూ వాడు దాన్ని పాస్ బాల్ ఎవరికి పాస్ చేయకుండా వాడే అపోనెంట్స్ అందరినీ దాటుకుంటూ వెళ్లి గోల్ కొట్టేశాడు. ఒక గోల్.
ఇప్పుడే ఆంధ్ర స్టైల్ భోజనంగా మేము రెడీ అయిపోయాము పిల్లలు. పన్నీర్ కర్రీ రా, పన్నీర్ చికెన్ కాదు. And Lalli ready to serve to kids.
Paneer
Okay, very good. Paneer pulao rice. అంటే ఈ ఇదే ఇదే రోజు దొరికింది పిల్లలతో మేము టైం స్పెండ్ చేయడానికి. I mean India నుంచి వచ్చిన తర్వాత ఆఫ్టర్ లాంగ్ వెకేషన్ ఇండియా నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి, నాకు, నా వైఫ్కి కలిసి కూర్చొని భోజనం చేయటం ఇది ఫస్ట్ రోజు అనమాట. ఏంటంటే చెప్పే మనకి తెలిసే ఉంటుంది, మనం మూవీస్లో చూస్తూ ఉంటాము, చాలా చోట్ల చూస్తూనే ఉంటాము, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పిల్లలతో టైం స్పెండ్ చేయటం, వైఫ్తో టైం స్పెండ్ చేయటం మనకి అబ్రాడ్ కంట్రీస్లో చాలా అరుదుగా కనిపిస్తుంది అనమాట. అది ఏంటో అప్పుడు మేము అబ్రాడ్ రాకముందు ఇవేంటంటే ఏదో అనుకునేవాళ్ళం. వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తే అప్పుడు మాకు అప్పుడు అనిపించింది పిల్లలు సో ఎగ్జైటెడ్, ఇలా ఇద్దరు ఫాదర్ అండ్ మదర్తో వాళ్ళు ఎంజాయ్ చేయటం. అందులో మా జాయ్ చెర్రీ అయితే the literally happy.
చాలా అంతే అంతే నాకు చాలా.
చూస్తున్నారు ఈ delicious small families diet and dining paneer pulao rice, paneer curry and perugu chutney. My kids are enjoying
It's like hospital.
and the the ma the woman behind everything is my wife. Very good. Cherry, taste taste ఎలా ఉంది మమ్మీ వండింది? It's good or bad? Excellent అంట. Joy, it's good or bad? Super. చేయడానికి గల కారణం ఏంటంటే ఇలా family కలిసి కూర్చొని దగ్గర దగ్గరగా four weeks three three to four weeks అయింది.
నాకు తెలుసు గైస్, మమ్మీ పన్నీర్ చేసింది అందుకు
యూకేలో, I mean A abroad కంట్రీస్లో ఉన్నా కానీ ఫ్యామిలీస్తో పిల్లలతో టైం గడపడానికి చాలా అరుదుగా ఉంటుంది.
బాగుంది మమ్మీ, బాగుంది
మన ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏంటంటే ఇలా దొరికిన టైంని ఇలా మీరు కూడా స్పెండ్ చేస్తారని ఒక మోటివేషన్గా తీసుకుంటారని మేము వీడియో చేసామంతే, అంతకుమించి ఏమి లేదు.
మమ్మీ. ఇప్పుడు కలుపుకొని కలుపుకొని తింటే అన్నం కూర వేసి కలిపి తింటే
జస్ట్ ఇలాంటి వీడియోస్ ఉంటే మెమరబుల్గా మీరు క్రియేట్ చేసుకోండి ఫ్యామిలీస్ని.
పన్నీర్ తినేదా.
I mean ఏంటంటే చెప్పడానికి మాటలు రావట్లేదు, చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటి కంట్రీస్లో వచ్చేసి మనం ఎందుకో బాధలు పడి వచ్చి మనం ఒక ఒక ఫ్యూచర్ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం వచ్చి ఒక కంట్రీలో స్ట్రగుల్ అయ్యి, ఒక అడ్రస్ లేని కంట్రీస్లో వచ్చి మనం స్ట్రగుల్ అయ్యి మన పిల్లలకి చాలా ఇవ్వాలనుకుంటున్నాము. అందులో మా పిల్లలకి మేము మంచి భవిష్యత్తు ఇవ్వాలని మేము ఇలాంటి అబ్రాడ్ కంట్రీస్లోకి వచ్చాము.
Guys, not not mummy paneer చేసిందని హీరో చేస్తున్నాడు.
అది అది తనేం చెప్తున్నాడంటే మమ్మీ ఎక్కువ పనులు చేసింది వాళ్ళని చెప్తున్నాడు, నేను చేయలేదని చెప్తున్నాడు మా జాయ్, అంతే కదా?
No,
Then what is that?
Mummy paneer చేసింది.
So you need juice.
Friends friends mummy paneer curry చేసింది.
అది
అది కాదు, మామ పన్నీర్ కట్ చేసింది.
ఈ వీడియోని మీరు మోటివేషన్గా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
డాడీ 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 వాష్ చేస్తున్నాడు.
Paneer pulao and meal maker pulao and paneer curry. చూసారా, పేరు కూడా మర్చిపోతున్నాను నేను పద్దాకలా. అది మన తెలుగు భోజనం.
డాడీ అసలు
మనం ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళు అంతే ఉంటారు.
డాడీ మళ్ళీ నాకు
ఖచ్చితంగా వీడియోని మీరు లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
డాడీ మళ్ళీ నాకు మళ్ళీ నాకు
ఖచ్చితంగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
కొంచెం నేను తీసేసుకోవా?
ఖచ్చితంగా ప్లీజ్ ఎవరికైనా షేర్ చేయండి. మనలాంటి నేను చేసిన వీడియోస్ ఖచ్చితంగా ఎవరికొకరికి ఎక్కడో చోట ఉపయోగపడతానే ఆ కంటెంట్తోనే నేను చేశాను. ఖచ్చితంగా షేర్ చేయండి వీడియోని, మర్చిపోకండి.
నేను ఇక్కడ పడతానండి.
సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ టేస్ట్ చేసి చెప్తాను. అంతకుముందు ఫైనల్గా నేను నా వైఫ్ వంట ఎలా ఉందని ఫస్ట్ టైం చేసింది paneer tomato cashew and paneer pulao, అదే I mean meal maker pulao.
మంచి ఇదిగో వెళ్ళిపోతే ఇంకా ఎలా తిన్నా చూపిస్తాను. ఇంకోళ్ళు పెట్టుకున్నాము.
Let me try this.
ఇలా పెట్టు తమ్ము, ఇలా పెట్టు, తలకాయ ఇది పెట్టుకో.
Okay, good
Thank you. Daddy episode mummy.
good బాగుంది. అంటే ఇంట్లో
Friends friends excellent.
మావాడు ఉండి ఎక్సలెంట్ అంటున్నాడు, కాకపోతే మరీ అంత కాదు, మరీ అంత బ్యాడ్ కాదు, గుడ్, ఈటబుల్, వర్తి.
Daddy నీకు మమ్మీ మీద పెయిన్ కదా డాడీ?
ఎప్పుడో తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేసింది, ఇప్పుడు టైం ఎంత, లెవెన్ అవుతుంది, లెవెన్ యూకే టైంలో. ఇప్పుడు డేట్ వచ్చేసి ఫోర్త్ ఆఫ్ ఆగస్ట్లో మేము తింటున్నాం అనమాట.
What
seventh of జూలైలో ఇండియా నుంచి యూకేకి వస్తే మాకు ఇవాళ ఇవాళ దొరికింది టైం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి తినడానికి.
what నేను డ్యూటీ డాడీ ఈరోజు.
నాకు నాకు డ్యూటీ అయిపోయింది కదా, మమ్మీకి రేపు నైట్ డ్యూటీ మళ్ళీ.
అసలు డాడీ అసలు
అది చాలా బాగుంది.
మాట
And hands off to my wife, every struggle తనే ఫేస్ చేసింది. I mean ఈ వంటలో ప్రిపరేషన్ అంతా తందే, ప్లాన్ అంతా తందే.
మమ్మీ నేను ఫోన్ పెడతా. డాడీ నేను ఫోన్ పెడుతున్నా డాడీ. డాడీ నేను ఫోన్ పెడుతున్నా.
I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకున్నాను. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Rahul talks from England.
England.
Bye చెప్పు subscribers.
No. Bye bye. See you, see you, see you. Tata.
Tata. Yes, see you tomorrow.
And see you tomorrow. అవును అవును.
మళ్ళీ వీడియో చేస్తావా? నువ్వు చేస్తావా video?
రేపు రేపు నువ్వు.
Okay, see you then, bye bye.